పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో ఘనంగా ప్రభుత్వ పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో 30 ఏళ్ల తర్వాత కలిసిన మిత్రులు, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు ఘనంగా సన్మానం, ఆత్మీయ పలకరింపులు, భావోద్వేగాల మధ్య సమ్మేళనం. చిన్ననాటి జ్ఞాపకాలతో మునిగి తేలిన స్నేహితులు. ప్రతి మనిషి జీవితంలో చిన్ననాటి మధుర జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. చిన్ననాటి గిల్లి కజ్జాలు, బుజ్జగింపులు, చిలిపి పనులు గుర్తుకు వచ్చినప్పుడల్లా ప్రతి మనిషిలో కలిగే ఆనందం అంతా ఇంతా ఉండదు. చిన్ననాటి స్నేహితులను కలిసి పాత రోజులను గుర్తు చేసుకోవడంలో భాగంగా ఈ మధ్యకాలంలో చాలామంది పూర్వ విద్యార్థుల సమ్మేళనాల పేరుతో అందరూ ఒకే చోట కలిసి తమ మధుర స్మృతులను స్మరించుకుంటున్నారు. గత 30 సంవత్సరాల క్రితం ప్రభుత్వ పాఠశాలలో 1995వ సంవత్సరంలో 10వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు ఆదివారం ఎల్లారెడ్డిలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. కమ్యూనికేషన్ రంగం అభివృద్ధి చెందడంతో పాత స్నేహితుల సెల్ నెంబర్లు సేకరించిన స్థానిక మిత్రులు ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సైతం ఈ సమ్మేళనానికి ప్రత్యేక అతిథులుగా ఆహ్వానించారు. విద్య నేర్పిన గురువులను సైతం గుర్తుంచుకుని వారిని వెతికి ఈ సమ్మేళనానికి ఆహ్వానించడం చాలా సంతోషం కలిగించింది అని అన్నారు. మీ అందరినీ చూస్తుంటే మీతో తరగతి గదిలో పాఠాలు చెబుతూ గడిపిన పాత రోజులు గుర్తుకొస్తున్నాయి అన్నారు.
అరే రెడ్డి మా ఇటు చూడరా.
సార్ గారు, శంకర్ సార్ గారు అండ్ కృష్ణ సార్ గారు రావడం వారు భావిస్తున్నాం. ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఒకసారి సార్ గారికి
ఈ రోజు వచ్చినటువంటి మన గురువులను ఆహ్వానించడం.
నిజంగా ఉపాధ్యాయుడు కోరుకునే
ఈరోజు పాత రోజులు జ్ఞాపకం.
అన్న.